నమస్కారం, mps టీవీ news కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం సొంత కమిషన్ల కోసం రైతుల నోరు కొడుతున్న తిన్న ఆరోగ్య డైరీ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాడే రైతులు కల్లుకుంట గ్రామంలో ఆరోగ్య డైరీలో పాలు రేట్లు తగ్గించడం మరియు పాలు కూడా వేయించుకోలేకపోవడంతో ఇన్ఛార్జ్ సూపర్వైజర్తో గ్రామ రైతులు తిరగబడ్డారు. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కల్లకుంట గ్రామంలో hatsun ఆరోగ్య డైరీలో పాలు రేటు తక్కువ చేయడం, అదేవిధంగా ఎక్కువ అవుతున్న పాలు వేయించుకోకపోవడంతో ఏరియా ఇన్ఛార్జ్ నాగార్జున సూపర్వైజర్ రమేష్ తో గ్రామ రైతులు ఈ డైరీ నమ్ముకొని లక్షలు లక్షలు పెట్టి ఆవులు తెచ్చుకొని షెడ్లు కట్టుకొని లోన్లు కడుతూ జీవనాధారం గడుపుకునే వాళ్ళం. దానితో వీరు పాలు వేయించుకోకపోవడం చాలా దురదృష్టకరమని, పాలు ఎక్కువ తీసుకురాకూడదు అనడంతో గ్రామ రైతులు ఏం చేయాలో తోచక డైరీ ఇన్ఛార్జ్ సూపర్వైజర్ తో తిరగబడ్డంతో పాలు వేయించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా
సన్నలు పెద్దలు ఎవరు అవుతుండే?
26
పెట్టు, అది పేపర్కి పెట్టు, టీవీకి.
వీటికి వచ్చి ఇవిడనమ్మా బోర్డు రిపేర్
ఎవరు రాకుండా ఉంటే మీకు గలాట లేదు కదా. యాడొస్తారు మీరు? అయింది అయింది తెంగిపోదాం అనుసరేమో, అంతే కదా. మీరు రాకుండా వద్దారు, రాకుండా ఉండాలా?
మంది బాగుండాల.
సో కొద్దిగా తగ్గించమని చెప్పింది.
కానీ ఇప్పుడు తగ్గిస్తే మిగతా వాళ్ళకి
ఇప్పుడు లక్షల్లో ఫార్మర్స్ ఉన్నారు. ఒక్కొక్క ఫార్మర్కి ఒక లీటర్ పెరిగినా లక్షల్లో పాలు పెరిగినాయి. దానికి అమౌంట్ ఎలా ఇవ్వాలి అంటాను కంపెనీ.
ఇన్ని రోజులు వేపించుకునేటప్పుడు
ఇన్ని రోజులు మార్కెట్ ఉంది, సేల్స్ ఉంది, ఎక్స్పోర్ట్ ఉంది.
ఇప్పుడు వాళ్ళు ఎవరికి వేయాలి? ఇన్ని రోజులు నువ్వు వేసుకున్నావు. ఇప్పుడు వాళ్ళు మీరు పాలు డైరీ ఉందని చెప్పేసి ఆవులు అప్పులో సప్లై చేసి కాంగ్రెస్ పెట్టి
పూర్తి వద్దని అన్న. 26వ తారీఖు
ఆ సగమే ఏం చేయలేనా?
సగం కూడా లేదు. ఒక 4 మెంబర్స్ పెరిగినాయి. అయితే 2-3 లీటర్లు వాళ్ళే ఎత్తి పెట్టుకోకుంటే లక్షల పాలు కంపెనీ
4 మెంబర్ రెస్పాన్స్ వస్తే మీ కంపెనీకి బలం ఉంటుందా? ఆవిడ
4 మెంబర్స్ మీ కంపెనీకి
4 మెంబర్స్ అంటే ఒక సెంటర్లో 90 సెంటర్లు ఉన్నాయి మన సీసీలో. అట్లా అన్ని చోట్ల పెరిగినాయి పాలు. 35 లక్షల పాలు గోడౌన్లో పెట్టుకున్నారు.
ఇన్ని రోజులు ఎట్లా పెంచుతాడు? ఎక్స్పోర్ట్ అట్లా పెంచుకో.
పెంచుకొని అయిపోయింది కదా, వాళ్ళ రైతులు ఏం చేస్తారు?
పెంచుకోనేకి కొంచెం టైం పడుతుంది.
పాలు మిగిలితే ఇప్పుడు పాలు ఇప్పుడు పెడతారు పొగలంతా.
అది ముందుగా ముంగాలోచన ఉండాలి కదా.
మేము అదే చెప్తాను, సహకరించండి, తీసుకొని వెళ్ళిపోతామని చెప్తాను. వాళ్ళు లేదు అన్ని తీసుకోవాలన్నారు. అన్ని తీసుకొని పేమెంట్ రాదని కంపెనీ చెప్తాను.
చెప్పు, వాళ్ళు ఏమో పాపం అప్పులో సప్లో చేసి ఆవులు తీసుకొని
ఒక కంపెనీ రన్ చేయాలి కూడా, వాళ్ళు ఏం సొంత అమౌంట్ పెట్టింది, వాళ్ళు లోన్ తీసుకుంటారు.
లోన్ తీసుకొని
లోన్ డైరీ ఇంకానే కదా లోన్
నేను అభివృద్ధి కావాలనే కదా వాళ్ళు తీసుకునేది.
కావాలి.
ఆ ప్రజలే అభివృద్ధి చేయకపోతే నువ్వు కంపెనీ లోన్ తీసుకుంటే ఎట్లా బాగుపోతావు నువ్వు?
ఇప్పుడు ప్రజల నుండి పాలు పెరగాలన్నా తగ్గాలన్నా.
అవుట్ స్టాండింగ్ పెట్టుకున్నట్టే కదా, సేల్ కాకుండా మేము పేమెంట్ ఇస్తున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా నీకు ఈ పాలు కూడా ఎక్సెస్ పాలు ఎత్తుకునేసామంటే కంపెనీ కూడా స్పేస్ కూడా లేదు పోసుకునేకి, సరేనా? వాళ్ళు ఏడ పోసుకోవాలా? మీ పేమెంట్ ఎట్లా ఇచ్చేది చెప్పండి.
అంటే ఎన్ని రోజులు
కాలంలో మీరు వేసుకున్నారు ఎన్ని పాలైనా కానీ ఆవిడ వేసుకున్నారు.
నా అప్పుడు వచ్చేసి లేదని చెప్పలేదు, సరేనా?
ఇప్పుడు చలికాలంలో ఎక్కువ పాలు అవుతాయని మీరు తీసుకోకపోతే వాళ్ళు ఏం చేయాలి? రైతులు లాభం వచ్చినా మీరు పొందినారు, లాస్ వచ్చినాడు మీరు వాళ్ళ మీద పెడితే వాళ్ళు లోన్లు తీసుకుంటారు, దాని మీద ఆధారపడుతున్నారు.
చేసి అప్పులు చేసి ఏమి లోన్ తెచ్చింటారు. ఆ పాలు వేసుకొని బతుకోవచ్చు అని చెప్పి కదా వాళ్ళు తెచ్చింది. నువ్వు పాలు డైరీ పెట్టిన తర్వాత వాళ్ళు తెచ్చుకోలేదు.
పూర్తి మేము స్టాప్ చేయాలని చెప్పలేదు సార్, సరేనా? 26 తారీఖు ఏమి ఉందో ఆ ఫార్మర్ వైజ్ చెక్ చేసి ఆ మనకి మాకు తీసుకో.
అవునప్పా, ఇప్పుడు లీటర్ పాలు ఎక్కితే
అట్లా ఎన్ని రోజులు?
నాకు చెప్తాను, మా కంపెనీ మాట్లాడేసి.
మాట్లాడే వరకు
ప్రతి సెంటర్లో ఫార్మర్ సపోర్ట్ చేసి చెప్పారు, వాళ్ళు తీసుకొని కూడా వెళ్ళిపోయినారు.
ప్రతి సెంటర్లో
Return half litre 1 litre కూడా ఎక్సెస్ ఏమి వచ్చినాయో ఫార్మర్స్ కూడా రిటర్న్ తీసుకు వెళ్ళారు. మా సపోర్ట్ చేయనారు. దానికోసం మీకు చెప్తున్నాము, కొద్ది రోజులు సపోర్ట్ చేయండి, ఇదే కంటిన్యూగా ఉండదు. మాకు ఆ పౌడర్ కొట్టినాం కదా, స్టాక్ అంతా సేల్ అయిందంటే మాత్రం మీకు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు మేము పేమెంట్ ఇవ్వాలంటే మాకు అది సేల్ అవుతున్నాయి కదా, మీకు ఇచ్చే అవుతుంది ఫార్మర్కి.
కంపెనీ పెట్టినిచ్చి ఎక్స్పోర్ట్ మీరు చూసుకోవాలా లేదా ముందుగానే?
ఎక్కువ అవుతుందా లేదా, లాభం వస్తుందా లేదా ఆవిడ ఆలోచించుకునే కదా.
అట్లా కాదు. ఓకేనా? ఇప్పుడు 35 lakhs వచ్చాయి నాన్న మీకు.
మీకు ఎన్నాళ్ళైంది మీరు పౌడర్ స్టాక్ చేసుకుని?
ఎవరు?
మీరు కంపెనీ వాళ్ళు ఎన్నాళ్ళైంది పౌడర్ స్టాక్?
15 రోజులు అదే పని చేస్తాను.
నెల ముందు బోర్డు
చెప్తా, ఆల్రెడీ చెప్పినాం నాలుగు.
ఎవరికి?
నేను కాదు, చెప్పే ఉన్నాయి సార్, నేను అందరికి రైట్ అయితే పోయి చెప్పాను.
ఎవరు చెప్పినావు?
ఇన్ఛార్జ్ పెట్టినాం. అదే ఇన్ఛార్జ్ చెప్పారు, ఇన్ఛార్జ్ వాళ్ళ కమ్యూనికేషన్ ఇవ్వాలా. మేము సూపర్ మళ్ళీ ఎందుకు పెట్టుకున్నారు ఇన్ఛార్జ్ కలెక్షన్ పెట్టుకున్నాము. రైతులకి ఏమన్నా మేము ఇచ్చే కమ్యూనికేషన్ వాళ్ళకి ఇచ్చాం, పాస్ చేసి పెట్టినారు. ఇప్పుడు నువ్వు అంటే మేము చెప్పలే, వారం రోజు బండి రోజు కూడా అడగండి డ్రైవర్తో కూడా 10-10 రోజు మేము చెప్తానే ఉన్నాము.
రేట్ తగ్గిస్తాను ముందే ఇన్ఫార్మ్ చేయలేదు మీరు.
ఏం జరిగిందంటే ఒక రైతు వచ్చి ఒక ఆవు రెండు ఆవులు ఈనిండే పాలు ఎక్కింది ఎంత చెప్తే కొత్త లేవు, ఇట్లా ఎవరు వేసుకునే లేదు.
కొత్త ఆవులు ఎవరు లేవు, పాత ఆవులు పడినాయి.
ఒకటో తేదీ ఏంటి? మనం ఏం చేసేది?
ఏంది లేదు ఇతావా.
ఈ 2 నెలలు అంటే 3.5 రూపాయలు తగ్గించిండే రేటు.
పేరుకు పెడతారు తెచ్చుకుంటారు, దీని మీద ఆధారపడిన వల్ల పెరగలేదు అంటే.